Creative Stories Telugu.
Sivapuram అనే అందమైన గ్రామంలో సిద్ధయ్యకు రెండు ఎకరాల సారవంతమైన భూమి ఉంది. అది బాగా పండుతుంది. అయినప్పటికీ అతను చాలా పిసినారిగా బతుకుతున్నాడు. ఆ ఊరి గ్రామ పెద్ద అన్నదానం చేస్తే అతను అందరికంటే మొదట వచ్చి వారు పెట్టిన ఆహారాన్ని స్వీకరించేవాడు. అయితే గ్రామ పెద్దకు ప్రయోజనం చేకూర్చే ఏ పని అతను ఎప్పుడూ చేసేవాడు కాదు. ఒకరోజు అతను అన్నదానంలో మంచి భోజనం దొరికింది, ఇంకా ఖర్చు లేనట్లే అని సంతోషంగా నడుస్తున్నాడు. ఒక అదృశ్య గంధర్వుడు అతని ప్రవర్తన మరియు ఆలోచనలను గమనించాడు. ఈ గంధర్వుడు ఒక మనిషిని చూడటం ద్వారా అతని గుణగణాలను అంచనా వేయగలడు. ఆ గంధర్వుడు సిద్ధయ్యకు కష్టంలో ఉన్నవారికి సహాయం చేసే అవకాశం ఇవ్వాలని ఆలోచించి అతనికి అలసట కలిగించాడు. అలసిపోయిన సిద్ధయ్య ఒక చెట్టు కింద కూర్చున్నప్పుడు భూమిలోంచి కొద్దిగా పైకి వచ్చిన ఒక రాగి చెంబును చూశాడు. ఆశ్చర్యపోయిన సిద్ధయ్య ఒక పదునైన పార సహాయంతో దాన్ని తవ్వి బయటికి తీశాడు. ఆ చెంబుపై అర్థంకాని భాషలో అక్షరాలు ఉన్నాయి. సిద్ధయ్య వాటిని పట్టించుకోకుండా చెంబుపై గట్టిగా అతికించిన రాగి రేకును తొలగించాడు. అందులో పది బంగారు నాణేలు ఉన్నాయి. తనకు మంచి ధనం లభించిందని సంతోషపడి వాటిని తన తుండుగుడ్డలో భద్రంగా చుట్టుకొని బయలుదేరాడు. ఆ బంగారు నాణేలతో ఏమీ చేయాలో కలలు కంటూ నడుస్తుండగా దారి పక్కన ఒక వ్యక్తి సొమ్మసిల్లిపడి ఉన్నాడు. అతని దగ్గరకు వెళ్ళాడు. ఆ వ్యక్తి రెండు రోజులుగా తిండి లేదని, ఏదైనా పండో కాయో లేదా కాస్త అన్నమో పెట్టమని దీనంగా అడిగాడు. తన దగ్గర అంత బంగారమున్నా సిద్ధయ్య అతనికి పండ్లు కొనలేదు లేదా పూటకూళ్ల ఇంట్లో భోజనం పెట్టించలేదు. సిద్ధయ్య బుద్ధి తెలుసుకున్న గంధర్వుడు తన శక్తితో అతని వద్ద ఉన్న బంగారు నాణాలలో రెండు నాణాలను మాయం చేశాడు. ఇంటికి వెళ్ళిన సిద్ధయ్య తన రాగి చంబులో ఉన్న నాణేలను మళ్లీ లెక్కించాడు. పది ఉండాల్సిన నాణేలు కేవలం ఎనిమిదే ఉన్నాయి. నాణేలు తగ్గిపోవడంతో సిద్ధయ్య ఆశ్చర్యపోయాడు.
ఏమిటి ఈ మాయ?
అని అనుకుంటూ సిద్ధయ్య ఇంటి బయటకు వచ్చాడు. కొంత దూరంలో కాషాయ రంగు దుస్తులు ధరించిన ఒక ముని వస్తూ కనిపించాడు.
మహానుభావా!
అని గట్టిగా పిలిచాడు.
స్వామీ, ఈ చెంబు మీద ఏదో రాత రాసి ఉంది. దయచేసి చదివి దాని అర్థం చెప్పండి.
చూడు నాయనా, ఈ చెంబు చాలా పవిత్రమైనది మరియు మహత్తు కలిగినది. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక గంధర్వుడు ఈ భూమిపైకి వచ్చి, ఈ రాగి చెంబు దొరికిన వారు బాగుపడాలి, అలానే వారి వల్ల ఇతరులకు కూడా మేలు జరగాలి అని కోరుకుంటూ దీనిని వదిలి వెళ్ళాడు. బహుశా అదే విధంగా నీకు కూడా ఇది దొరికి ఉంటుంది. దానిలో పది బంగారు నాణేలు ఉన్నట్టు చెంబు మీద రాసి ఉంది. నీకు దొరికినప్పుడు పది బంగారు నాణేలు ఉన్నాయా?
అవును స్వామి, నాకు చెంబులో పది నాణేలు దొరికాయి. కాని ఇంటికి వచ్చేసరికి కేవలం ఎనిమిది నాణేలే ఉన్నాయి.
ఇదేమి చిత్రమో నాకు అర్థం కాలేదు.
ఈ చెంబు ఉద్దేశం ఈ నాణేలతో నువ్వు బాగుపడాలి. అలానే కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవాలి. నువ్వు ఎవరికీ సహాయం చేయకపోతే ఆ చెంబు మాయమవుతుంది. కాబట్టి సహాయం చేసి చూడు, నీ దశ ఏ విధంగా మారుతుందో.
అని చెప్పి ఆ ముని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాత సిద్ధయ్యకు ఆ ముని ఎప్పటికీ కనబడలేదు. సిద్ధయ్య ఆ ముని మాటలను నమ్మి గ్రామంలోని పేదవారికి ధన సహాయం, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయసాగాడు. చదువుకునే బీద పిల్లలకు పలకలు, పుస్తకాలు కొనిచ్చేవాడు. అతను మూడు ఎకరాల భూమిని కూడా కొనుక్కున్నాడు. ఇతరులకు సహాయం చేస్తున్నప్పుడు సిద్ధయ్య మనసు సంతోషంతో నిండిపోయింది. లేనివారికి సహాయం చేయడం వల్ల కలిగే శాంతి, సౌభాగ్యం అతనికి అర్థమయ్యాయి. అదృశ్య రూపంలో ఉన్న గంధర్వుడు కూడా సంతోషించాడు.
Do you liked my video? Please like, share, and subscribe. Thanks for watching.